ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు పత్రికాముఖంగా కొన్ని విమర్శలు మా పైన చేసినారు. నేను అభివృద్ధి చేస్తా అంటే రాచమల్లు అడ్డపడుతున్నాడు. మంగా చేస్తానావు నువ్వు అభివృద్ధి, నీ అబ్బకు సాధ్యం కాలే నువ్వు చేసే అభివృద్ధి. అబ్బబ్బబ్బబ్బబ్బ, అసలు ఏది ఇంకా పట్టడానికి సాధ్యం కాలే నువ్వు చేసే అభివృద్ధి. 18 నెలల కాలంలో ఇంత మునంగా నువ్వు అభివృద్ధి చేస్తా అంటే మేము తట్టుకోలేక మేమందరం వచ్చి అడ్డపడుతున్నాం నీకు. నీ పాసుగులారా, 18 నెలలు అయింది ఒక పెన్షన్ లేకుండా మీరు మీ ముఖాలకు. 18 నెలలు అయింది ఒక కొత్త పెన్షన్ ఇలే. భర్త తెచ్చిన చెల్లెలకు వితంతు పెన్షన్ లేని ఈ ప్రభుత్వం, ఇది వితంతు అయిన ప్రభుత్వం. ఒక వికలాంగునికి పెన్షన్ ఇలే కొత్తది. ఇది హ్యాండిక్యాప్డ్ గవర్నమెంట్. సిగ్గుండాల మాట్లాడుకుంటే. సోమవారం పంచాయతీ లేకపోతే నేను అడిగినారు, అయ్యా పెన్షన్ అని, అయ్యా పెన్షన్ అని, నీ గోస పట్టుకొని తిరుగుతారు అయ్యా పెన్షన్ అని. నువ్వేమన్నాడతావు? సచివాలయ ఉద్యోగస్తులు తిరుగుతావా నువ్వు? సచివాలయ ఉద్యోగస్తులు ఏం చేస్తారు? నీ గవర్నమెంట్ ఆప్షన్ ఇస్తే, దరఖాస్తు ఫారం పెడితే, ప్రజలు పెట్టుకుంటే పెన్షన్ ఇచ్చి సచివాలయ ఉద్యోగస్తులు పెన్షన్ ఇస్తారు. సచివాలయ ఉద్యోగస్తులు ఉన్న పెన్షన్ ఇచ్చే అధికారం ఉందే? మా 5 సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాల పేరుతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అడుగో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి 3,000 కోట్ల రూపాయలు ఇచ్చినాడు. సంక్షేమ పథకాల పేరుతో 3,000 కోట్ల రూపాయలు ఇచ్చినాడు. 2,500 నుంచి 3,000 కోట్ల రూపాయలు ఇచ్చినాడు సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు, వివిధ రకాల పథకాల పేరుతో. ఆయన సారథ్యంలో, ఆయన నాయకత్వంలో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కానీ, మాకు సంబంధించిన పార్టీకి సంబంధించిన మా చైర్మన్, మా కౌన్సిలర్లు, మా మండలాధ్యక్షులు, మా జెడ్పీటీసీలు, మా ఎంపీటీసీలు, మా సర్పంచులు, మా నాయకులందరం కలిసి మేము సాధించిన ప్రగతి ప్రొద్దుటూరికి ఏంటి అంటే పేరు పెట్టినాం ప్రొద్దుటూరు ప్రగతి. ప్రొద్దుటూరు ప్రగతి. ఇదిగో ఇది మొట్టమొదటిది ప్రజలారా, చూడండి ఒక్కసారి. ఇది మొట్టమొదటిది. ఇది ప్రొద్దుటూరు ప్రజలు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలుగా నంద్యాల వరదరాజులరెడ్డి గారి 6 సార్ల ఎమ్మెల్యే పదవీ కాలములో 15-20 సంవత్సరాలు అనుభవించిన కాలములో, ఆయన అధికారాన్ని అనుభవించిన కాలంలో ప్రజలు అనుభవించిన కష్టములో అత్యంత ప్రధానమైంది మనుషులకు కన్నీళ్లు తెప్పించిన కథ తాగునీరు. తాగునీరు. ఈ నీటి కష్టాలను పోగొట్టి మా నియోజకవర్గంలోని ప్రజల యొక్క కన్నీళ్లు తుడిచినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము సాధించిన ప్రగతి మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 150 కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరుకి 24 కిలోమీటర్లు పైప్ లైన్ ద్వారా నీటిని తీసుకొచ్చి కృష్ణా జలాలను రెండు కుళాయిల దగ్గర ఇట్లా నిర్మించి ఇదో ఇట్లా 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 ఇదంతా చూసినారు కదా, ఇట్లా నీటిని ప్యూరిఫైడ్ చేసి అట్లా వాటర్ ట్యాంకులు కట్టి మళ్ళా కొత్తయి. ఈ వాటర్ ట్యాంక్ వచ్చేసి ఇది భారతాల పక్కన ఉంటుంది. ఈ వాటర్ ట్యాంక్ వచ్చేసి ఆర్ట్స్ కాలేజీలో ఉంటుంది. ఇంకా మౌలానా ఆజాద్ వీధిలో కూడా ఒకటి కట్టాం. 3 కొత్త వాటర్ ట్యాంకులు, పాత 9 10 ఉంటే వాటికి నీటిని శుద్ధి చేసిన పరికరాలను, యంత్రాలను బిగించి కృష్ణా జలాలను ప్రొద్దుటూరు తెచ్చి 150 కోట్ల ప్రజల రూపాయలతో ఈ పట్టణ ప్రజల యొక్క దాహార్తిని తీర్చినాం. పెన్నా బ్రిడ్జి ప్రజలారా, రామేశ్వరం ఏట్లేకి పోతే అవతల పక్క ఆర్టీపీపీకి పోవాలా. పెద్ద ఆయన 20-25 ఏళ్ళు ఉన్నాడు. 20-25 ఏళ్ళు ఏ పొద్దున్నా ఈ ఏట్లో <clears throat> ఇదో ఇట్లా బ్రిడ్జి కడదాం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇట్లా కడితే రైతులకు, ప్రయాణికులకు, ఉద్యోగస్తులకు, కాంట్రాక్టర్లకు, వ్యాపారస్తులకు ఒక్కరేమిటి ప్రజలందరికీ సౌకర్యకరంగా, ప్రమాదం లేకుండా, ఏట్లో దిగకుండా, కొట్టుకొని పోకోకుండా, చుట్టేసుకొని తిరిగేసుకోకుండా సేఫ్గా బర్రని జీపులో కారులో పోవచ్చు అని ఒక్కసారన్నా నీకు అనిపించిందే పెద్ద ఆయన? బ్రిడ్జి మేము కట్టినది 50 కోట్ల రూపాయలతో రామేశ్వరం ఏట్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తే ప్రజలకు మేలని చెప్పి వచ్చిన ఆలోచన మాది. మా ఆలోచనను ప్రజల కోసం అందించడానికి మాకు అనుకూలించిన వాడు అడుగో మా జగన్మోహనుడు. ఇది బస్ స్టాండు. ఎప్పుడో 40 ఏళ్ళు 50 ఏళ్ళ కిందట ఈ ప్రొద్దుటూరులో ఉండే పాత బస్ స్టాండ్ తీసి ఆ కొత్త బస్ స్టాండ్ డిసిఎస్ఆర్ లాడ్జి కాడ కట్టినారు. జనాభా పెరిగింది, సౌకర్యాలు లేవు. మళ్ళీ కొత్త బస్ స్టాండులో ఇంకా బస్ స్టాండ్ను పెంచాలని చెప్పి 5 కోట్ల రూపాయలతో మేము నిర్మించిన బస్ స్టాండ్ 5 కోట్ల రూపాయలతో పూర్తి చేసినాం. గ్రామ సచివాలయాలు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 82 ఉన్నాయి గ్రామ సచివాలయాలు. గ్రామ సచివాలయాలతో పాటు రైతు భరోసా కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలతో పాటు విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్లు ఒక్కొక్కటి 23-24 లక్షల రూపాయలతో గ్రామ గ్రామాన ప్రతి మున్సిపల్ వార్డులోనూ ఇట్లాంటి నిర్మించినాం. చూడి, గాంధీ తాత కన్న కలలు, గ్రామ స్వరాజ్యం అని కలలు కన్నాడు చూడి, వాటిని సాకారం చేసిన నాయకుడు అడిగో మా జగన్మోహనుడే. రైతు భరోసా కేంద్రాలు ఇవే, ఇవే రైతు భరోసా కేంద్రాలు. పల్లె పల్లెలో రైతు భరోసా కేంద్రాలు నిర్మించినాం. ఆ పల్లెలోనే కొంతమంది వ్యవసాయ అధికారులు పెట్టగలిగినాం. విత్తనాలు అక్కడే ఇచ్చినాం, ఎరువులు అక్కడే ఇచ్చినాం, పంపిణీ కార్యక్రమం అక్కడే చేసినాం, సబ్సిడీలు అక్కడే ఇచ్చినాం, పంట పెట్టుకోవడానికి పెట్టుబడి వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేసినాం. ఏ పంట ఏ కాలంలో ఏ ఋతువులో ఏ పంట పెట్టాలని సలహాలు వాళ్ళు ఇచ్చినారు. ఏ పంటకు ఏ ఎరువులు ఏ మందులు కొట్టాలని చెప్పి సలహాలు ఇచ్చినారు. ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో ఒక సంస్కరణ దిశగా పరిపాలన కొనసాగించిన వాడు జగన్మోహనుడు. అందుకే రైతు భరోసా కేంద్రాలు ఏర్పడినాయి. 13,500 రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ఇచ్చినాం. వ్యవసాయ అధికారులు పెట్టి సలహాలు ఇప్పించగలిగినాం. నూతన కూరగాయల మార్కెట్, నూతన కూరగాయల మార్కెట్ ఇది ప్రొద్దుటూరు ప్రజల యొక్క స్వప్నం.
దరిద్రమైన మార్కెట్ నీ హయాంలో ఇరుకిరుకుగా ఉంటుంది. ఆ మోట్లేకి పోతానే పందులు స్వాగతం పలుకుతాయి, పశువులు స్వాగతం పలుకుతాయి, బురద బురద రోత రోత ఉంటుంది, దుర్గంధపూరితమైన వాసన ఉంటుంది. ఆ ఇరుకు చిన్న సందు మాదిరి లోపలికి పోయేది ఇనపది గేట్ ఉంటుంది, దాంట్లో నుంచి లోపలికి పోవాలి మన ఆడోళ్ళు. కింద పోసింటారు కూరగాయలు, ఇట్లా ఆడోళ్ళు వంగి తీసుకోవాలా. ఈ వెనక పక్క నుంచి ఒక మొగోడు రాసుకుంటా పోతాడు. నా చెల్లెలే ఉంటుంది, నా భార్య ఉంటుంది. అసహ్యం కాదా ఇది? మన వాళ్ళ యొక్క ఆత్మగౌరవానికి భంగం కాదా? అపరిశుభ్రమైన వాతావరణం కాదా? నాగరికత ఈ ప్రపంచంలో మంచి మార్కెట్ మనకు అవసరమైన జ్ఞానం ఎందుకు నీకు కలగలే? నీకు ఎందుకు నీకు కలగలే? 20 ఏళ్లలో మార్కెట్ ఖాళీ చేయించలేకపోయినావు నువ్వు, నీ చేత కాలే. ఉండబడిన మార్కెట్లో వ్యాపారస్తులు ఒప్పించలేకపోయినావు, మెప్పించలేకపోయినావు. మేము ఒప్పించినాం, మేము మెప్పించినాం, ఖాళీ చేయించగలిగినాం. కూరగాయల మార్కెట్కు బీజం వేసినాం. మా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి రాష్ట్రంలో కాదు ఈ రాయలసీమలోనే ఎక్కడ లేనంత గొప్ప మార్కెట్ 52 కోట్ల రూపాయలతో నిర్మించడానికి నిధులు మంజూరు చేసి పని మొదలు పెట్టినాం. తాత్కాలిక కూరగాయల మార్కెట్. ఈ కూరగాయల మార్కెట్ నిర్మించేంత వరకు చిన్న చిన్న వ్యాపారస్తులను, ప్రజలను రోడ్ల పాలు చేయకుండా అద్భుతంగా 2 కోట్ల రూపాయలు పెట్టి, ఇదిగో ఎంట్రన్స్లోనే రాజశేఖర రెడ్డి అని ఉంటాడు, అభయం ఇస్తూ ఇట్లా. బాగా చూడు పెదాయనా, నీకు గురువే, నీకు గురువే, ఆయన పుణ్యమే మీరంతా ఎమ్మెల్యేలు. వాళ్ళ కొడుకు పుణ్యం నేను ఎమ్మెల్యే, ఈయన పుణ్యం నువ్వు ఎమ్మెల్యే. మీరు కృతజ్ఞత లేకుండా ఆ కుటుంబాన్ని వ్యతిరేకిస్తున్నారు. మేము కృతజ్ఞత బద్ధులమై ప్రాణం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం ఈ కుటుంబం కోసం. ఎమ్మెల్యేలు మనం కాగలిగినామంటే అబ్బా కొడుకుల వల్ల అయినా మనం. ఇది మేము కట్టేదే తాత్కాలిక కూరగాయల మార్కెట్ ప్రజలకు వైఎంఆర్ కాలనీ మోట్లో. ఇది పార్కు పెద్దాయన ప్రజలారా, ఈ పార్కును బ్రష్ పట్టించినారు వరదరాజరెడ్డి కాలంలో. ఇదేం లేదు అప్పుడు. అంటే పార్కు ఒకటి కాదు, 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక పార్కు కట్టినాం. ఎంపీ అవినాష్ రెడ్డి గారి చేత ఓపెన్ చేయించినాం. రామేశ్వరంలో ఒక పార్కు కట్టినాం, రామేశ్వరంలో ఒక పార్కు కట్టినాం. ఇది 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 రామేశ్వరం పార్కు. రామలింగేశ్వర స్వామి గుడి వెనకల కట్టినాం రామేశ్వరంలో ఈ పార్క్ అద్భుతంగా. అది 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కట్టిన పార్క్. 3 పార్కులు కట్టినాం. ఇది మైదుకూరు రోడ్డు, గవిని సర్కిల్, ఈ రెండు. ఇది మైదుకూరు రోడ్డు, ఇది గవిని సర్కిల్ అమ్మవారిశాల దగ్గర. ఇది అమ్మవారిశాల దగ్గర పెద్ద ఆయన ప్రజలారా, ఇంత రోడ్డు మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఒక బస్సు వస్తే ఛాన్స్ లేదు, ప్రైవేట్ బస్సు అప్పుడు. దరిద్రమైన వాతావరణం ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర.
మేము వచ్చిన తర్వాత ఆ రోడ్డును పూర్తిగా వైడింగ్ చేసి, వెడల్పు చేసి, సెంటర్ డివైడర్ తీసుకొచ్చి, సెంటర్ లైటింగ్ ఇది ఇట్లా తీసుకొచ్చి, ఇది ఇట్లా అందమైన రోడ్డుగా తయారు చేసి, ఆ నాలుగు రోడ్ల దగ్గర ఆ వాసవాంబ తల్లి జగన్మాత పేరుతో వాసవి సర్కిల్ నామకరణం చేసి అందంగా సౌకర్యంగా తయారు చేసినాం. మరి ఎందుకు నీకు ఆలోచన కలగలేదు? మైదుకూరు రోడ్డు ప్రజలారా, ఈ రోడ్డులో సాయంకాలం 7 గంటలప్పుడు పోతుంటారు ప్రజలు, పెద్ద ఆయన కూడా పోతుంటాడు, ప్రజలు పోతుంటారు. ఢిల్లీలో రాష్ట్రపతి రోడ్డు ఎట్లుంటుందో అట్లుంటుంది. ఢిల్లీలో రాష్ట్రపతి రోడ్డు చక్కగా ఉండి సెంటర్ లైటింగ్ ఉండి పచ్చగా ఎట్లుంటుందో అట్లుంటుంది రోడ్డు. బ్రహ్మాండంగా రోడ్డు వెడల్పు చేసినాం. వెడల్పు చేసిన రోడ్డుతో పాటు సెంటర్ లైటింగ్ మార్చినాం. మన గుండెలు పొంగేలాగా శివాలయం సెంటర్లో జాతీయ జెండాను స్థాపించినాం. రెపరెపలాడే మూవెన్నెల జెండాను పెట్టినాం. గాంధీ రోడ్డు, వసంతపేట రోడ్డు, డివైడర్లు, గ్రీనరీ, సీసీ రోడ్లు, కాలువలు మేం కట్టేటి ఇవన్నీ కూడా. అంతెందుకబ్బా, ఇదేదో తెలిసిన ఇది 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 ఈ రోడ్డు ఎమ్మెల్యే ఆఫీస్ రోడ్డు అంటే ఇది మా పెద్ద ఆయన ఆఫీస్ రోడ్డు. ఇది నంద్యాల వరదరాజరెడ్డి గారి ఆఫీస్ రోడ్డు, 30 సంవత్సరాలుగా పోతా ఉండే రోడ్డు ఇది. దీన్ని ఎడల్పు చేసింది ఎవరు తెలిసిన? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. రోడ్డు వైడింగ్ చేసి నీకు అందంగా తయారు చేసినాం చూడు, మేం చేసిందే. గురవై తోట మేం చేసిందే, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు మేం చేసిందే, రోడ్లు వైడింగ్ చేసేది, ట్రాన్స్ఫారమ్స్ మేము తొలగించేటి, రోడ్ల గడ్డం ఉండేటి. ఇవి ప్రొద్దుటూరు మున్సిపాలిటీ యొక్క ఆదాయాన్ని పెంచుతూ సౌకర్యాన్ని, ప్రజలకు అందాన్ని, నాగరికతనిచ్చే ప్రయత్నంలో భాగంగా విజయ్ కుమార్ థియేటర్ ఎదురుగా నువ్వు పెట్టిన దరిద్రమైనటువంటి అప్పుడు ఉన్నాయి కానీ చిన్న చిన్న రూములు, వాటిని తొలగించి మా ఆలోచన విధానంతో కాంప్లెక్స్ నిర్మించినాం. మున్సిపల్ కాంప్లెక్స్, పెట్రోల్ బంకు కురపారు రోడ్లో నిర్మానుష్యంగా పనికిరాని స్థలంగా దరిద్రమైన వాతావరణంలో ఉండే ఈ స్థలాన్ని అందంగా తయారు చేసి ఇక్కడ పెట్రోల్ బంకు మున్సిపాలిటీ వారి ద్వారా స్థాపింపి మా హయాంలో ఈ బుద్ధు నెలకు 5 లక్షలు 10 లక్షల రూపాయల ఆదాయం వచ్చేదాన్ని శ్రీకారం చుట్టి ప్రజలకు నమ్మకమైనటువంటి పెట్రోల్ను, డీజిల్ను ఈ పెట్రోల్ బంకు నుంచి అందిస్తున్నాం. ఇది కూడా మేము చేసింది పెద్ద ఆయన. నాడు నేడు మన బడి మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 110 కోట్ల రూపాయలు ఇచ్చినాం. యోగి వేమన ఇంజనీరింగ్ కాలేజీ 60 కోట్లు తెచ్చినాం. జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చెప్పి సగం పనులు చేసినాం. ఈ సగం పనులు నిలబెట్టినావు, ఆగిపోయినాయి, మీ చేత కాలే. యాడేసిన గొంగలి అన్నే ముందుకు పోవడంలే. నీ చేతనైతే పూర్తి చేయి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కామనూరు, ఇది కామనూరు నీదే పెద్దాయనా, నీ ఊరే. నీ ఊరిలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కోట్ల రూపాయలు పెట్టి మాయాంలో అద్భుతంగా తయారు చేసి నేను వచ్చి ఓపెన్ చేసిన. నీ ఊర్లో ఉండే హాస్పిటల్ కూడా అందంగా తీర్చిదిద్దాలా, ప్రజలకు సౌకర్యకరంగా అందించాలనే కనీసమైనటువంటి జ్ఞానం కూడా లేకుండా రాజకీయాలు చేసినారు మీరు. నీ ఊర్లో సైతం పోలింగ్ జరగకుండా రిగ్గింగ్ జరిపిన ఊర్లో కూడా, మాకు ఒక్క ఓటు కూడా వేయకుండా నువ్వు రిగ్గింగ్ చేసుకున్న ఊర్లో కూడా దాన్ని తయారు చేసినాం. చూడు ఎట్టుందో, ఎంత అందంగా ఉందో చూడు, చూడు ఎంత అందంగా ఉందో, మా పెద్దాయన మాదిరి ఎంత అందంగా ఉందో చూడు.